ములుగు జిల్లాలో నేటి నుంచి ఎనిమిది వరకు పిఎల్జీఏ వారోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ములుగు జిల్లాలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇప్పటికే గ్రామ గ్రామాన ఘనంగా జరపాలని మావోయిస్టులు లేఖను విడుదల చేశాడు చేయడంతో ఇక ఏజెన్సీలో పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలపెట్టిన కగారి యుద్ధాన్ని తిప్పికొట్టాలని, దోపిడీ రహిత సమాజం కోసం యువతీ యువకులు పిఎల్జీఏలో చేరాలని లేఖలో పేర్కొన్నారు. ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడాలని, లొంగుబాట్లను, విప్లవ ద్రోహాన్ని వ్యతిరేకిద్దామని పిలుపునిచ్చారు. నిన్న చల్పక ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. దీంతో ఏ టైంలో ఏం జరుగుతుందోనని మరోపక్క గిరిజనులు బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. వారోత్సవాల సందర్భంగా అటు మావోయిస్టులు ఎటువంటి ఘాతుకాలకు పాల్పడ పాల్పడతారోనని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పిఎల్జీఏ వారోత్సవాలను దృష్టిలో ఉంచుకుని భద్రతా బలగాలు telangana, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల్లో గస్తీ నిర్వహిస్తున్నారు. ఓవరాల్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, అటు ములుగు జిల్లాలో ఈ రోజు నుంచి ఇక ఎనిమిది వరకు అటు వారోత్సవాలు ఉంటే, మరోపక్క అటు telangana మహారాష్ట్ర సరిహద్దుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న టెన్షన్ కూడా కనిపిస్తుంది. ఏంటి ఓవరాల్ గా దీనికి సంబంధించిన సినారియో?
మొత్తం మీద మావోయిస్టుకు సంబంధించినటువంటి వారోత్సవాలు అన్ని రాష్ట్రాలు అంటే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఎక్కడైతే ఏ స్టేట్లు అయితే మావోయిస్టులు ఉన్నారో ఆ ప్రాంతంలో నేటి నుంచి అంటే ఈ రోజు నుంచి దాదాపు ఎనిమిదో తారీఖు డిసెంబర్ ఎనిమిది వరకు కూడా వార వారోత్సవాలు నిర్వహించాలని చెప్పేసి కూడా మావోయిస్టులు ముందుగానే వాల్ పోస్టర్లతో పాటు రకరకాలుగా ప్రచారం, బ్యానర్లతో పాటు పాంప్లెట్లతో పాటు ప్రెస్ నోట్లతో పాటు ఇవన్నీ కూడా ప్రచారం చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. కానీ telangana లో మనం చూసుకున్నట్టయితే నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ వాస్తవానికి ములుగు జిల్లా ఏటూరు నాగారం అడవి ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ నేపథ్యంలో వాళ్ళు వారోత్సవాలు జయప్రదం చేయాలని ఆ కొద్ది రోజుల కిందట అక్కడ ఆ పాంప్లెట్లు ములుగు జిల్లాలో పాంప్లెట్లు విడుదల చేశారు, పోస్టర్లు కూడా విడుదల చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ప్రతి వాడవాడన ప్రతి గ్రామంలో పిఎల్జీఏ వారోత్సవాలు ఘనంగా నిర్వహించాలని ఒక పక్క మావోయిస్టు ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో నిన్న భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకున్న ఎన్కౌంటర్ లో మొత్తం కూడా దళం దళం కూడా తుడుచుకుపెట్టుకుపోయినట్టు పరిస్థితి కాబడుతుంది. ఈ దళంలో మావోయిస్టు రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా రెండు డివిజన్లకు సంబంధించినటువంటి ఇద్దరు కార్యదర్శులు కూడా మృతి చెందినటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే ఈ రోజు నుంచి మావో మావోయిస్టు సంబంధించిన వారోత్సవాలు ఎనిమిది దాకున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అలర్ట్ అయినటువంటి పరిస్థితి కాబడుతుంది. ప్రధానంగా చూసుకుంటే telangana రాష్ట్రంలో మావోయిస్టు చొరపడ్డారు, ఛత్తీస్గఢ్ నుంచి ఆ telangana రాష్ట్రం వైపు వచ్చారని చెప్పేసి కూడా పక్కా సమాచారంతో పూర్తి స్థాయి కూడా ఎన్కౌంటర్లు కొనసాగుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే నిన్న ఎన్కౌంటర్ జరిగిన నేపథ్యంలో telangana లో ఎక్కడెక్కడైతే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు, మావోయిస్టు సంబంధించిన ప్రభావిత జిల్లాలు ఉన్నాయో అక్కడ మొత్తం కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా భారీగా కూడా చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేస్తూ ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు మావోయిస్టు సంబంధించిన పిఎల్జే వారోత్సవాలు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా రాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ భారీగా కూడా చెక్ పోస్ట్ కూడా పెట్టారు. ప్రతిగా కొత్తగా వ్యక్తి ఎవరు వచ్చినా కానీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్న ఆధార్ ప్రూఫ్ కానీ ఐడి ప్రూఫ్ ఏదైనా సరే ఐడి ఐడి ప్రూఫ్ తో మాత్రమే బయటికి రావాలని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఛత్తీస్గఢ్ నుంచి ఆ telangana వైపు ఇటు వచ్చే వాళ్ళకి దాదాపుగా అక్కడ ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఎలాంటి ఆధార్ అంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న ఐడి ప్రూఫ్ ఎలాంటిది ఉండదు. అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పోలీసులు అదుపులో తీసుకుంటున్నారు. వాళ్ళని ఏదైతే ఎంక్వైరీ కూడా చేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా వారోత్సవాలు ఉన్న నేపథ్యంలో మావోయిస్టులు తెగబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లు అంత ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఎన్కౌంటర్లో భారీ ఎత్తున కూడా మావోయిస్టులు చనిపోతున్నట్టు పరిస్థితి చూడొచ్చు. అయితే నిన్న కూడా జరిగింది కాబట్టి, ఎందుకంటే ఇవాళ నుంచి వారోత్సవాలు ఉన్న నేపథ్యంలో నిన్న పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. దాదాపుగా telangana కు సంబంధించిన రాష్ట్ర నాయకులు చనిపోయారు. అంతేకాకుండా రెండు ఏరియాలకు సంబంధించిన కార్యదర్శులు చనిపోయిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో అలర్ట్ అయ్యారు. నిన్న నుంచి భారీగా కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి, అదేవిధంగా తెల ఛత్తీస్గఢ్ రాష్ట్రం వైపు కూడా పూర్తి స్థాయిలో కూడా చూసుకున్నట్టయితే అక్కడ కూడా సిఆర్పీఎఫ్ బలగాలు భారీగా ఆ దండకారణ్య ప్రాంతాల్లో మోహరించినట్టు పరిస్థితి కాబట్టి భారీ ఎత్తున కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే వారోత్సవాలు ఉన్న ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయి హై అలర్ట్ గా ఉండాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అంతేకాకుండా ఏజెన్సీ ప్రాంతాలకు ఎక్కడైతే telangana రాష్ట్రంలో ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలకు అర్ధరాత్రి నుంచి కూడా ఆర్టీసీ సర్వీసులు నిలిపివేస్తున్నారని చెప్పేసి కూడా ఆర్టీసీ అధికారులు చెప్పినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే వాటిని తగలబెట్టడం కానీ లేదా ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం కానీ ఇవంటి కార్యక్రమాలు మావోయిస్టులు చేసే అవకాశం ఉంటుంది. గతంలో కూడా చేశారు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఎక్కడైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయో ఏజెన్సీ ప్రాంతాలకి రాత్రి నుంచి కూడా బస్సులు ఆ రాత్రి వేళల బస్సులు సర్వీసులు ఉండవని చెప్పేసి ఆర్టీసీ సిబ్బంది చెప్తుంది. ఏదన్నా డే టైంలో మాత్రమే బస్సులు నడుపుతారు. నాలుగు ఉదయం నుంచి నాలుగు ఐదింటి వరకు మాత్రం బస్సులు ఉంటాయి. ఆ తర్వాతకి ఏజెన్సీ ప్రాంతాల్లో బస్సులు నిలిపివేస్తున్నట్టుగా ఆర్టీసీ అధికారులు అయితే చెప్పినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇదే విధంగా పూర్తి స్థాయిలో కూడా ఒక ఆ గిరిజన ప్రాంతంలో ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక పక్క మావోయిస్టు సంబంధించిన పిఎల్జే వారోత్సవాలు జయప్రదం చేయాలని ఘనంగా వాడవాడనం నిర్వహించాలని చెప్పేసి కూడా మావోయిస్టులు గిరిజనులపై అనేక ఒత్తిళ్లు తెస్తున్నారు. అంతేకాకుండా భారీగా కూడా వాళ్ళు ఒక ప్లాన్ పకడ్బందీగా చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి, కానీ వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్ల నేపథ్యంలో అక్కడ ఉన్నట్టు గ్రామస్తులు కూడా ఆ భయం గుప్పిట్లో ఉన్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇటు పోలీసులకు సపోర్ట్ చేయలేని పరిస్థితి, అటు మావోయిస్టులకి సపోర్ట్ చేయలేని పరిస్థితి కనపడుతుంది. ఎవరైతే మావోయిస్టులకు క్షుణ్ణంగా మావోయిస్టుల పనిచేస్తున్నారో వాళ్ళు మాత్రమే పిఎల్జే వారోత్సవాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జయప్రదం చేయడానికి అయితే కంకణం కట్టుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. కానీ పూర్తి స్థాయిలో కూడా హైఅలర్ట్ గా ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే telangana ప్రభుత్వం కూడా చెప్పినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా telangana సంబంధించిన ప్రజాప్రతినిధి ఏదైనా ఉంటుందో అధికార ప్రతినిధి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇష్టం ఉన్నట్టు కూడా తిరగొద్దని కూడా చెప్పినట్టు పరిస్థితి మనం చూడొచ్చు.
Okay
agency ప్రాంతాల్లో ప్రారంభోత్సవాలు కానీ ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు ఏదన్నా సరే ఆ పోలీసులకు పక్కా సమాచారం ఇవ్వాలి, పోలీసులని సెక్యూరిటీగా తీసుకుని మాత్రమే వెళ్ళాలని చెప్పేసి కూడా పోలీసులు ఇప్పటికే చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా ఛత్తీస్గఢ్ కూడా అదే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా వారోత్సవాలు ఉన్న నేపథ్యంలో మొత్తం మావోయిస్ట్ పార్టీ మొత్తం వారోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు పడితే అప్పుడు బయటికి వెళ్ళొద్దు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇతర ప్రజాప్రతినిధులు కానీ పూర్తి స్థాయిలో పోలీసులు ఇన్ఫార్మ్ చేసి మాత్రమే ఆ ప్రయాణం చేయాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి ఇప్పటికే telangana ఎక్కడైతే telangana ప్రాంతంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో అక్కడ పూర్తి స్థాయిలో కూడా అధికార పార్టీ నాయకులతో పాటు ప్రజాప్రతినిధులు కూడా అలర్ట్ చేసినట్టు పరిస్థితి కనపడుతుంది.
okay Right Naveen.
ఈ వారం రోజులు చాలా అలర్ట్ గా ఉండాలని చెప్పేసి కూడా ఆ పోలీసులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.